హలో అండి, DMart షాపింగ్కి వచ్చామండి. గ్రాసరీ షాపింగ్కి DMart kompally వచ్చాము. మాకు దగ్గరలో ఉంటుంది. మంత్లీ గ్రాసరీస్ తీసుకోవడానికి వచ్చామండి. DMartలో షాపింగ్ చేయడం అయితే చాలా ఈజీ అండి, కానీ తెచ్చిన తర్వాత అవి సర్దుకోవడానికే చాలా టైం పడుతుంది. ఒక 2 అవర్స్ అయినా మినిమం పడుతుందండి అన్నీ సర్దేసరికి. ఒకేసారి నేను జీరా అయితే ఎక్కువ తీసుకుంటానండి. మామూలుగా మేము జీలకర్ర, ఓమా, సోంపు అలా పౌడర్ చేసి వాటర్లో తాగుతాము, అందుకే జీరా ఎక్కువ తీసుకున్నాను. బెల్లం పౌడర్ తీసుకున్నానండి. ఇలా పౌడర్ తీసుకుంటే మనకి టీలో కానీ కాఫీలో కానీ మనకు మొత్తం అయిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ అలా కలిపేసుకొని తాగేయచ్చు. షుగర్ బదులు ఇలా బెల్లం వాడడం బాగుంటుందని చెప్పేసి బెల్లం తీసుకున్నాను. ఇంకా అటుకులు తీసుకున్నానండి. అటుకులు అంటే లూజ్ అటుకులు ఉంటాయి కదా, అలా తీసుకొని ఇక్కడ ఇలా డబ్బాలో వేసి పెట్టాను. ఓట్స్ కూడా అండి, ఇలా ఒక డబ్బా నేను ఇంతకుముందు తీసుకుంది ఉందండి, ఓట్స్దే అది. ఇప్పుడు న్యూట్రిడిలైట్ అని ఈ ఓట్స్ తీసుకుంటానండి, బాగుంటాయి ఇవి. 1.5 కేజీది అనుకుంటా, అది బాగుంటాయి. అవి ఇలా తెచ్చిన తర్వాత డబ్బాలో స్టోర్ చేస్తాను. ఇంకా కందిపప్పు, మినపప్పు, పల్లీలు అయితే చాలా బాగున్నాయి చూడండి. ఒక్కోసారి బాగా అనిపించవు డైరీ మార్ట్లో, కానీ ఈసారి చాలా బాగున్నాయి పల్లీలు. వీటితోని పల్లీ చిక్కీ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మన ఇంట్లోకి అవసరమైన అన్నీ తెచ్చుకుంటాం కదండి. రవ్వలు ఉప్మా చేయడానికి, ఇంకా ధనియాలు, నువ్వులు. అయితే ఈ ప్యాకెట్ బాగుందండి. హాఫ్ కేజీ ప్యాకెట్ 99 రూపీస్ ఏమో ఉందనుకుంటా, 90 or 99. బాగున్నాయని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా సోంపు, ఇంకా ఇక్కడ చూసారా రవ్వ, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, షుగరు, సాల్ట్, అలా ఇంట్లోకి మనకి అవసరమైనవి మొత్తం తీసుకున్నానండి. సోంపు తీసుకున్నాను, జీలకర్ర, ఆవాలు. ఇది కాఫీ పౌడర్ అండి. ఈ కాఫీ పౌడర్ బాగుంటుంది, హౌస్ కాఫీ అని చెప్పేసి ఇన్స్టాంట్ కాఫీ పౌడర్. ఎప్పుడు నేను ఇదే తీసుకుంటానండి. ఇంకా పెద్ద ప్యాకెట్ కూడా తీసుకుంటాను, ఈసారి కనిపించలేదు అక్కడ. చూసారు కదండి, ఇలా సోప్స్ ఇవన్నీ తేవడం అయితే చాలా ఈజీ అండి, కానీ సర్దడానికి అయితే చాలా అంటే చాలా టైం పడుతుంది. పౌడర్ జాజిరి అన్నాను కదండి, ఇదేనండి ప్యారిస్ బ్రాండ్ వాళ్ళది. బాగుందండి ఇదైతే. హాఫ్ కేజీ ప్యాకెట్ అది 50 రూపీస్ ఉంది, మనకి DMartలో 40 కల్లా వచ్చింది. చూసారా ఇన్ని కవర్స్, ఈ కవర్స్ నుంచి అన్నీ ఓపెన్ చేసేసి అన్ని డబ్బాలలో ఫిలప్ చేసేసరికి మనకి ఓపిక అయిపోతుంది. ఇంకా ఇది బ్లీచింగ్ పౌడర్ అని క్లీన్ కోసం అని, బాత్రూమ్స్ క్లీన్ కోసం అని చెప్పేసి తీసుకొచ్చానండి. చూసారా అండి DMart haul ఎలా ఉందో. ఇంకా పాస్తా, బిస్కెట్స్ అలా చాలా తీసుకున్నానండి. ఇవైతే బిస్కెట్స్ పైన ఎప్పుడూ ఆఫర్ ఉంటుంది DMartలో. ఈ బిస్కెట్స్ కూడా బాగుంటాయండి. జొన్నలవి అని ఇచ్చారు కదా జవార్ అని చెప్పేసి, అందుకే తీసుకున్నాను. ఇంకా పాస్తా అయితే పిల్లలకి ఇష్టం కదా. ఇంకా మామాఎర్త్ వాళ్ళది అప్టాన్ ఫేస్ వాష్ అండి. ఇది ఆన్లైన్లో కంటే DMartలోనే మంచి ప్రైస్ వస్తుందండి. 399ది మనకి 200 చేంజ్కే వచ్చిందండి.
కరెక్ట్గా అయితే గుర్తులేదు, కానీ ఆన్లైన్లో కంటే DMartలోనే తక్కువగా వస్తుంది. ఇంకా ఈ బార్బన్ బిస్కెట్స్ ఎంతమందికి తెలుసండి, చాలా బాగుంటాయి. తేవడం అయిపోయింది, తినడం కూడా అయిపోయింది. ఇది ఎప్పుడు buy 1 get 1 పెడతారండి బార్బన్ బిస్కెట్స్. MRP పైన buy 1 get 1. మీరు బయట ఎక్కడ షాప్లో చూడండి, MRP పైన 1-2 రూపీస్ కంటే ఎవ్వరు కూడా తక్కువ ఇవ్వరు. కానీ DMartలో మాత్రం ఎప్పుడు buy 1 get 1 ఉంటుంది. మీరు తెచ్చుకోకపోతే ఈసారి ట్రై చేయండి. చూసారా అండి, ఇన్ని ఐటమ్స్ తేవడం అయిపోయింది, సర్దడం అయిపోయింది. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా రవ్వ ఇలాంటివి అయితే నేను ఇలా బాక్స్లో పెట్టేసి స్టోర్ చేస్తానండి. ఒక్కొక్క సింగిల్ అంటే కష్టం అవుతుంది కదా మనకి.